Rythu Bidda YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. మనం వేరుశనగలు అయితే మనం ఇప్పుడు ఈరోజు అయితే మనం కలుపు మందు ఇరవై రోజులకి కలుపు మందు అనేది కొట్టుకోవాలి. ఎందుకంటే మనకి మొలక అనేది మనకు ఫస్ట్లో కొట్టినా కానీ కలుపు అనేది మళ్ళీ రావటం జరుగుతుంటుంది. ఎందుకంటే మందులు పని చేస్తే కొన్ని కొన్ని పని చేయవు, మనం అవన్నీ చెప్పకూడదులే ఫ్రెండ్స్. చూస్తున్నాను, మనం మన బాధ మనం పడాలి. మరి వాళ్ళంటే వాళ్ళు బాధపడతారు. ఎందుకంటే చూడండి, నేను అన్నీ వివరంగా నేను చూపిస్తాను మీకు. మందులు ఏ కొట్టాలో నేను అయితే చూపిస్తాను. మీకు నచ్చినవి మీరు తెచ్చుకుని కొట్టుకోండి. నేనైతే ఏం కొడుతున్నాను మీరు ఫోన్ చేస్తే నేను కంపల్సరీ చెప్తాను. నా వాట్సాప్ నెంబర్ అనేది డిస్ప్లే మీద ఇస్తాను. చూస్తూనే ఉండండి Rythu Bidda channel. మనం మందు అనేది కలుపుకొని ఇందులో పోసుకున్నాక మొత్తం నీట్గా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కరెక్ట్గా కలుపుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా వేరుశనగలో మన కలుపు అనేది కొడుతున్నాం. చూడండి, మీకు నేను చూపిస్తాను. ఈ కాడను చూసారు ఇప్పుడు ఈ కాడ అనేది మనం ఇప్పుడు ఈ వయసులో చంపకపోతే ఇప్పుడు రేపు పొద్దున్న మనకి ఈ పంట మనకి ఈ చేను అనేది ఎదిగేకి వచ్చింది అనుకోండి, బాగా అడవైపోద్ది. చేలో ఎక్కడున్నా కానీ చావదు. మళ్ళీ ఎంత బోలంత ఖర్చు, కూలీలతో బిగించాలన్నా బోలంత ఖర్చు అయిపోద్ది. కాబట్టి మనం ముందుగానే దీన్ని చంపేసుకోవాలి. ఇరవై రోజులు కరెక్ట్గా కొట్టేసుకోవాలి మందు. మనం మనకి ఎవరు చెప్పరు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఏం డౌట్లు నన్ను అడగండి, నేను చెప్తాను. ప్రతి ఒక్కరూ ఏంటంటే ఇప్పుడు అంతా మోసం. మీకు ఏ డౌట్ ఉన్నా నేను చెప్తాను. చూస్తూనే ఉండండి. కరెక్ట్గా మనం ఇరవై రోజులకి అనేది కొట్టేసుకోవాలి. మీకు సత్యాకు కూడా నేను చూపిస్తా, కొట్టేది చూపిస్తాను. చూస్తూనే ఉండండి Rythu Bidda channel. ఎవరైనా లైక్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మందు అనేది బాగా కలుపుకోవాలి, కలుపుకునే కొట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ అంత ఇదిగా ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కరు నమ్మి నిజం చెప్పరు, ఏం చేసేది కూడా. ప్రతి ఒక్కరు అంతే, చదువుకున్న వాళ్ళు అంతే, చదువుకున్న వాళ్ళు అంతే. కొంత ప్రతి ఒక్కరు అంటే అందులో అందరూ ఉంటారు, నూట తొంభై శాతం ఉంటారులే. కానీ మనం చేసేది చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పది మంది చెప్తేనే తెలుస్తుంది, వాళ్ళు బాగోవాలి కదా. ఇరవై రోజులు కలుపు మందు అనేది కొడుతున్నాం. మనం వేరుశనగ కొట్టుకోకపోతే కలుపు అనేది మనం కంట్రోల్ చేయలేం ఫ్రెండ్స్. అయ్యే మీకు చూడండి మన స్పేర్ ఎలా ఉందో. రైతు బిడ్డ గన్ ఇది. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలని చెప్తే నాకు ఏమన్నా మీకు తెలిసి ఉంటే నాకు కూడా చెప్పండి. వేరుశనగ చేలో ఎవరు ఇబ్బంది పడకూడదు. అదిగోండి ఫ్రెండ్స్, ఎక్కువ కొట్టకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే మొక్క మనకు అణిగారిపోద్ది. పలసగానే కొట్టుకోవాలి, పలసగానే కొట్టాలి. ఎక్కువ అనేది అసలు వాడకూడదు, కలుపు మందు కదా. కలుపు మందు కొట్టుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మనకి గడ్డి అనేది బాగా వచ్చేది, కాడ వచ్చేది. మనం కలుపు మందు కొట్టే తర్వాత నెక్స్ట్ మళ్ళీ దీనికి ఇరుడు కొట్టుకోవాలి, చేప మందు కొట్టుకోవాలి.
ఎవరిని అడిగినా నిజాలు చెప్పరు ఫ్రెండ్స్. మనం పిచ్చి పిచ్చి చేసుకోవాలి, పిచ్చి పిచ్చి మందులు చెప్తుంటారు. మీకు తెలిసి ఏమైనా ఉంటే నాకు కామెంట్ పెట్టండి. వేరుశనగలు మనకి ఏ రకంగా చేయాలో చెప్పండి నాకు. బాగా తడుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పిచ్చి పిచ్చిగా కొట్టకూడదు. కలుపు మందు కొట్టినా ఏ మందు కొట్టినా నీట్గా కొట్టుకోవాలి, బాగా తడుపుకోవాలి. మనకు నేల అనేది బాగా తడవాలి.